నమస్తే, హ్యాపీ శ్రీరామనవమి అందరికీ. ఈరోజు జ్ఞాన ముద్ర గురించి నేర్చుకుందాం. సో జ్ఞాన ముద్ర ఎలా చేయాలి అంటే, మీరు బ్రొటన వేలుని చూపుడు వేలుని ఇలా కలిపి ఉంచండి. ఓకే, ఇలా బ్రొటన వేలుని చూపుడు వేలుని కలిపి ఉంచేసి మిగతా వేళ్ళని నిటారుగా పెట్టండి. ఇలా మళ్ళీ ఇలా ఐస్ క్లోజ్ చేసేసుకొని శ్వాసను దీర్ఘంగా తీసుకుంటూ వదిలిపెడుతూ ఉండాలి. శ్వాస పైన ధ్యాస ఉంచేసి ఓ 10 నిమిషాల పాటు డైలీ మీరు చేసుకోవాలి. ఓకే, మెల్లిగా ముద్రాని రిలీజ్ చేసేసి ఒక రెండు సార్లు బ్రీత్ ఇన్ బ్రీత్ అవుట్ చేసేసుకోండి. దీని వలన లాభాలు ఏంటంటే, ఈ జ్ఞాన ముద్ర వలన మీకు జ్ఞాపక శక్తి అనేది చాలా పెరుగుతుంది. మతిమరుపు ఇలాంటి ప్రాబ్లమ్స్ ఉన్నట్లయితే తగ్గుతుంది. అండ్ థాట్స్ ఎక్కువగా వచ్చినట్లయినా కూడా మీరు డైలీ ఈ జ్ఞాన ముద్రని చేసుకోండి. ఓకే, అండ్ కంటిన్యూస్గా మనము నార్మల్గా జనరల్గా మర్చిపోతూ ఉంటాము కదా, మతిమరుపు అలాంటివి వస్తూ ఉంటే కూడా రెగ్యులర్గా చేసుకున్నట్లయితే వీటన్నింటికి సొల్యూషన్ అనేది దొరుకుతుంది. బట్ డైలీ ఒక 10 నిమిషాల పాటు చేసుకోవడానికి ట్రై చేయండి. సో తప్పకుండా లైక్ అండ్ షేర్ చేయండి. ఇది దీని గురించి హెల్ప్ అయ్యే వాళ్ళకి ఇంకొంతమందికి రీచ్ అవ్వడానికి లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you.